గనక ఇక్కడ శత్రువులు ఉన్నారు, ద్వేషించువారు ఉన్నారు, కాబట్టి సహజంగా సమస్యలు కూడా ఉంటాయి. సమస్యలు లేనిది క్రైస్తవ జీవితం కానే కాదు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, శత్రువులు ఉన్నారు. అయినా ఈ రాజుగారు ఏం చేస్తున్నాడంటే దేవుని రక్షణను బట్టి ఎంతో హర్షించుచున్నాడు, సంతోషించుచున్నాడు. మనము కూడా ఆ మెట్టు మీదికి రావాలి. మనలో అందరి జీవితాలు ఒక రకంగా లేవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉన్నాయి. కొందరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి సమాజంలో శత్రువులు ఉండొచ్చు, మరికొంతమందికి మానసిక ఆందోళన ఉండొచ్చు. ఎన్నెన్నో కారణాలతో మనం బాధపడుతూ ఉండొచ్చు. అయినా ఇవన్నీ ఈతి బాధలు అంటారు. లోక సహజమైన, మానవ సహజమైనటువంటి పరిస్థితులు. ఎంత మహానుభావుడికైనా, ఎంత ధనవంతుడికైనా, రాజాధిరాజుకైనా ఏదో ఒక సమస్య ఉంటుంది. ఏ సమస్య లేని మానవ జీవితమే ఉండదు. ఏ సమస్య లేని క్రైస్తవ జీవితం అసలే ఉండదు. జనరల్గా హ్యూమన్ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనము క్రైస్తవులమైతే అందులో మళ్ళీ ఉత్తమ క్రైస్తవులుగా ఉండాలనుకుంటే మాత్రం డెఫినెట్గా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నిటినీ మనము విస్మరించడం నేర్చుకోవాలి. స్మరించుట అంటే అర్థం ఏంటి? జ్ఞాపకం చేసుకోవడం, స్మరించుట. దానికి వ్యతిరేకార్థక పదం విస్మరించుట అంటే జ్ఞాపకం చేసుకోకుండా, అవి మనస్సులోకే రాకుండా వాటిని పక్కకు నెట్టివేస్తూ ఉండడం. సమస్యలు ఉంటాయి, వాటిని మనము స్మరిస్తూ కూర్చోవద్దు, వాటిని విస్మరించాలి. సమస్యలను గూర్చి ఎక్కువ ఆలోచించకండి, అవి ఉంటాయి, అలాగే ఉంటాయి. నాకు లేవా సమస్యలు? ఒక ఆయన వచ్చి అన్నాడు, నాకు అప్పులు అయిపోయినాయి బ్రదర్, చాలా ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నాడు. నేనన్నాను, ఏమని ప్రార్థన చేయాలని, నాకు కూడా అప్పులు ఉన్నాయని చెప్పాను. నాకు లేవా అప్పులు? ఎంత చెట్టుకంత గాలి. ఆయన ఒక కుటుంబం వరకే నడుపుకుంటాడు కనుక ఆ కుటుంబం లెవెల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. నేనేమో 1400 సంఘాలు నడిపిస్తా కనుక నా లెవెల్లో నాకు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి.
గనుక నేను ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, నాకు అప్పులన్నీ తీరేటట్టు ఈయనను ఐశ్వర్యవంతుని చేయమని అడగాలి. మరి ఇద్దరము ఒకటే పడవలో ప్రయాణిస్తున్నారు. ఒక ఆయన అంటాడు నాకు కుటుంబంలో సమస్య ఉందని చెప్పాడు. బాబా అదే పడవలో నేను కూడా ఉన్నాను. ఇవన్నీ మనము ఎన్నదగిన సమస్యలు కాదు. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. ఉంటాయి సమస్యలు, ఉంటాయి. ఎంతసేపు ఉంటాయి? ఎంతసేపు ఉంటాయి? ఇంకో 5 ఏళ్ళు ఉంటాయేమో, ఇంకో 10 ఏళ్ళు ఉంటాయేమో, 15 ఏళ్ళు ఉంటాయేమో. ఆ తర్వాత యేసయ్య వచ్చేస్తాడు. నా భార్య నా మాట వినడం లేదు అంటే యేసయ్య వచ్చాడు అనుకోండి, అక్కడ పోయినాక యేసయ్యకు చెప్పుకొని ప్రభువా నా భార్య నా మాట వినటం లేదంటే, ఎవర్రా నీకు భార్య, అసలు నువ్వే నా భార్య అంటాడు ఆయన. నువ్వే వధువు సంఘంలో ఉన్నావు కదా, నేను కదా నీ భర్తను, గతం వదిలేసా, ఇప్పటి నుంచి నువ్వన్న నా మాట వినంటాడు. కనుక ఇదంతా కళ, ఒక మాయ, దీన్ని పట్టించుకోవద్దు. సమస్యలు వస్తాయి, దాన్ని పెద్ద ప్రాముఖ్యమైనదిగా దాన్ని మీరు ఎంచుకోకుండా ఏం చేయాలంటే రక్షణను బట్టి సంతోషించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.